హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Bangaru Sahasra cooking. ఈరోజు ఈ వీడియోలో పిల్లలకి ఎంతో ఇష్టమైన ఐస్ క్రీమ్ని ఓరియో బిస్కెట్స్తో ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఓరియో బిస్కెట్స్ పాలు ఉంటే చాలండి, ఈ ఐస్ క్రీమ్ని చాలా ఈజీగా చేయొచ్చు. ఐస్ క్రీమ్ని చేయడానికి ముందుగా హాఫ్ లీటర్ పాలను తీసుకొని వేడి చేసుకోవాలి. పాలు ఇలా మరుగుతూ ఉండగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఓరియో బిస్కెట్స్ని వేసుకోవాలి. క్రీమ్తో సహా వేసుకోవాలండి. అలాగే మూడు స్పూన్ల షుగర్ని వేసుకుంటున్నాను. బిస్కెట్స్ కొంచెం స్వీట్గా ఉంటాయి కదా, షుగర్ని చూసి వేసుకోండి. ఇప్పుడు హాఫ్ గ్లాస్ మిల్క్ని వేసుకొని మెత్తగా మిక్సీలో పేస్ట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మరుగుతున్న పాలల్లో ఈ ఓరియో బిస్కెట్ పేస్ట్ని వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని లోలో పెట్టుకొని బిస్కెట్ పేస్ట్ అడగంటకుండా కలుపుతూ ఉండాలి. ఇందులో కార్న్ఫ్లోర్ కానీ కస్టర్డ్ పౌడర్ కానీ వేయాల్సిన అవసరం లేదండి. చూడండి, ఇక్కడ పాలు మరిగిన తర్వాత ఈ విధంగా చిక్కగా అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోవాలి. ఈ విధంగా చల్లారిన తర్వాత ఒకసారి కలుపుకొని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అండి, ఈ విధంగా మిక్సీ పట్టుకున్న ఐస్ క్రీమ్ మిక్స్ని మీ దగ్గర ఐస్ క్రీమ్ మోల్స్ ఉంటే ఐస్ క్రీమ్ మోల్స్లో వేసుకోండి. లేదంటే మనం రోజు యూజ్ చేసే స్టీల్ గ్లాస్లో వేసుకొని ఎయిట్ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మోల్స్కి ఈ విధంగా వస్తాయి కదా, వీటిని కానీ లేదా ఐస్ క్రీమ్ స్టిక్స్ని కానీ యూజ్ చేయొచ్చు. ఎయిట్ అవర్స్ తర్వాత ఐస్ క్రీమ్ మోల్స్ని ఇలా వాటర్లో టూ సెకండ్స్ ఉంచి ఇలా తీసామనుకోండి, ఐస్ క్రీమ్ ఈజీగా వచ్చేస్తుంది. అంతే అండి, ఓరియో బిస్కెట్స్తో ఈజీగా మనం ఐస్ క్రీమ్ని అయితే చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.